తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల కోసం సకల సౌకర్యాలు కల్పించి ఉపాధ్యాయులను ఏర్పాటు చేసినప్పటికీ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య లేకపోవడంతో ఉపాధ్యాయులు ఖాళీగా ఉంటున్నారు. వసతులు ఉన్న విద్యార్థుల సంఖ్య నిల్. బిజిగిరి షరీఫ్ ప్రభుత్వ పాఠశాలపై సిటీ కేబుల్ కథనం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల కోసం ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంతో పాటుగా నూతన భవనాలను ఏర్పాటు చేసి విద్యార్థుల చదువులకు ఉన్నతమైన బాటలు వేస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతూ ఉంది. జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ ప్రభుత్వ పాఠశాలలో గత సంవత్సరం నలుగురు విద్యార్థులు ఉండగా ప్రస్తుతం ఈ సంవత్సరం ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. ఎనిమిది మంది విద్యార్థులకు గాను ఉపాధ్యాయులు ఐదుగురు ఉన్నప్పటికీ విద్యార్థుల సంఖ్య లేకపోవడంతో ఉపాధ్యాయులు సైతం ఖాళీగా ఉంటున్నారు. ఇదే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా ఉన్న మండల విద్యాధికారి హేమలతగా బాధ్యతలు స్వీకరించింది. రాష్ట్ర ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లోని తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలతో పాటు హాస్టళ్లకు విద్యార్థులను పంపించడం చేత ప్రభుత్వ పాఠశాలల్లో రోజు రోజుకు విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. బోధించడానికి ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించినప్పటికీ విద్యార్థుల సంఖ్య లేకపోవడంతో తాము తీవ్ర ఆందోళన చెందుతున్నామని గత సంవత్సరం డిసెంబర్ నుండి బిజిగిరి షరీఫ్ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని తల్లిదండ్రులను కోరటం జరిగిందని పలువురు ఉపాధ్యాయులు పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన మోడల్ స్కూల్కు, మైనారిటీ స్కూళ్లకు, బీసీ స్కూళ్లకు విద్యార్థులను పంపించడం చేత గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతుందని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. తల్లిదండ్రులు కూడా ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను సద్వినియోగం చేసుకుని తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
మండేకి వెళ్ళి సెండ్ చేస్తూ ఉంటారు వాళ్ళందరూ. Tenth Sixth to tenth వరకు ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యే అవకాశం ఉంది ఈ ఇయర్.
okay. గతంలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
Four members,
Four members. ఇప్పుడు పదిహేను మంది అయ్యారు. స్టాఫ్ ఎంతమంది?
four members. Madam five, madam then five, M E O madam.
బిజిగిరి షరీఫ్ పాఠశాలలో నలుగురు ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఇయర్ నుంచి మేము సంఖ్యను పెంచాలనే దృష్టితోటి మన ఏది జనవరి నుంచి వెళ్ళి డిసెంబర్ జనవరి నుంచి వెళ్ళి వాళ్ళ ప్రైవేటు స్కూళ్ళలో పోయేటువంటి విద్యార్థులు కానీ, గవర్నమెంట్ మన బాయ్స్ కానీ, మన ఏది మోడల్ స్కూల్లో కానీ ఆ విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రుల పేరెంట్స్ దగ్గరికి పోయి వాళ్ళను డిసెంబర్ నుంచి వాళ్ళను మనం ఈ యొక్క మన పాఠశాలలో ఉన్నటువంటి యొక్క ఐఎఫ్ఈ ప్యానల్ గురించి, డిజిటల్ క్లాసెస్ బోధన గురించి, ఇంగ్లీష్ మీడియం గురించి మన టీచర్లు వాళ్ళకు అస్యూరెన్స్ ఖచ్చితంగా మేము వాళ్ళకు ఇంగ్లీష్ మీడియంలో ఖచ్చితంగా బోధన చేస్తామన్నటువంటి గ్యారంటీ ఇచ్చి అప్పటి నుంచి మనం ఈ రోజు వరకు కూడా మేము వాళ్ళకు వాళ్ళకి చెప్తూ మనకు ఈ రోజు వరకు మనకు మా పాఠశాలలో పద్నాలుగు అడ్మిషన్లు కావడం జరిగింది. గత సంవత్సరం నలుగురు విద్యార్థులు, ఈ సంవత్సరం పద్నాలుగు విద్యార్థులు, టోటల్ ఇప్పటి వరకు పద్దెనిమిది మంది ఉండడం జరిగింది. దానిలో భాగంగానే ఇంకా మనకు మన పాఠశాలకు కొంతమంది ఇంకా ఆలోచించుకోవడం జరుగుతుంది. వాస్తవం సార్ వస్తాం సార్ అంటున్నారు. దానిలోనే మళ్ళీ మేము ఇవాళ కూడా పోవడం జరిగింది. రోజు పోతున్నాం ఒక వన్ అవర్ వాళ్ళ కొరకే వెచ్చించి మేము పాఠశాలకు వచ్చి మళ్ళీ వీళ్ళకు తరగతి బోధించడం జరుగుతుంది. ఇంకా మనకు వీళ్ళకు ఈ యొక్క ఐఎఫ్పి ప్యానల్ గురించి ప్రత్యేకంగా మాకు ఈ సమ్మర్లో మొన్న వీళ్ళకు మాకు శిక్షణ ఇవ్వడం కూడా జరిగింది. దానిలో భాగమైన ఖచ్చితంగా వీళ్ళకు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి లాంగ్వేజ్ డెవలప్మెంట్ స్కిల్స్ గురించి కూడా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది అనే విషయం కూడా మేము మన ట్రైనింగ్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఈ ఐఎఫ్పి ప్యానల్ దానికి కారణం ఏంటంటే మనకు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అనే ఎస్సీ పిల్లలు వాళ్ళందరూ కూడా కేజీబీవీ ప్లస్ కస్తూర్బా స్కూలు, మనకు ఏంటి మన జ్యోతిరావు అవి ప్లస్ ఇదేంటి ఎంజీఆర్పి మోడల్ స్కూల్ ఒకటి, ఈ స్కూళ్ళన్నీ కూడా అక్కడ రెసిడెన్షియల్ ఉండడం వల్ల వాళ్ళు పేరెంట్స్ రెసిడెన్షియల్ కావాలని కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ మేము సాయంత్రం వాళ్ళకు వాళ్ళకి చుట్టూ కావాలి కాసుడు అని వాళ్ళ చుట్టూ మేము మేము బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది అనే ఉద్దేశం వాళ్ళకు ఆ పేరెంట్స్లో ఏర్పడి మాకు బాధ్యత లేకుండా హాస్టల్లో వేస్తే పరి అయిపోతుంది అనే ఆలోచన నా పేరెంట్స్లో కలుగుతుంది. కాబట్టి వాళ్ళు చాలామంది అదేవిధంగా ఉన్నటువంటి ఎక్కడెక్కడ సిరిసిల్ల, కరీంనగర్ అక్కడక్కడ ఉన్నటువంటి హాస్టల్లో కూడా వాళ్ళు పంపడం జరుగుతుంది. దానివల్ల మన యొక్క ఉన్నటువంటి పాఠశాలలో ఈ యొక్క విద్యార్థుల సంఖ్య మనకు తగ్గి తగ్గడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. మన ఆ యొక్క
ఇక్కడ ఇక్కడ ఎంఈఓ కూడా ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తారా డ్యూటీ ఇక్కడ?
ఎంఈఓ కూడా ఇక్కడనే మా స్కూల్లో
మరి అలా ఈ క్రమంలో కూడా మరి సంఖ్య తగ్గని కారణం ఏంది? ఎంఈఓ గారు కూడా ఇక్కడనే చేస్తా అంటున్నారు కదా.
ఎంఈఓ కూడా వస్తున్నది. ఎంఈఓ ఎంఈఓ కూడా మన ఇక్కడ ర్యాలీ కూడా చేయడం జరిగింది. ఆ ర్యాలీలో మొత్తం మన ప్రజల భాగస్వామ్యం చేసి ఎంఈఓ ప్లస్ ఉన్నటువంటి క్లస్టర్ కూడా నాగంపేట, ఈ పాపాపల్లె, కోరపల్లి ఇవన్నీ కూడా ఆ రోజు అందరం కలిసి కూడా ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా కూడా పేరెంట్స్ కూడా అందరికీ ఈ యొక్క మన గవర్నమెంట్ స్కూళ్ళ గురించి ఏంటంటే మనకు ఉచిత పుస్తకాలు, ఉచిత యూనిఫామ్, ఉచిత షూస్, ఉచిత సాక్సులు, ఉచిత విద్య, మరి ఇవన్నీ ఇడిచిపెట్టి కూడా మరి మా ఈ పైసలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చేరడం అనేది ఎంతవరకు కరెక్ట్ అన్నట్టు విషయాన్ని కూడా ప్రజలకు వివరంగా ఆ ర్యాలీలో మేము చెప్పడం కూడా జరిగింది.